శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ హైదర్నగర్ డివిజన్లో నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో చేపట్టబోయే డ్రైనేజీ, రోడ్లు, పార్కుల సుందరీకరణ పనులకు ఎమ్మెల్యే పీఏసీ చైర్మన్ అరికెపూడి గాంధీ ముఖ్య అతిథిగా హాజరై కార్పొరేటర్లు దొడ్ల వెంకటేశ్వర్ గౌడ్, నార్ని శ్రీనివాసరావులతో కలిసి శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి ఎనలేని కృషి చేస్తుందని, అందులో భాగంగానే ఈరోజు రెండు డివిజన్లలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు నిర్వహించడం జరిగిందన్నారు.
పార్కు, రోడ్లు, మరి వాటర్ పైప్ లైన్ సివరేజ్ వర్కులతో సహా గత రెండు నెలలుగా ఇనాగ్రేషన్ చేసుకుంటా ఉన్నాం, మీ అందరూ కూడా తెలుసు. ఈరోజు సుమారుగా నాలుగున్నర కోట్లతో హైదర్ నగర్ అండ్ ఆల్విన్ డివిజన్లలో శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. మరి ఇప్పుడే ఫస్ట్ శ్మశాన వాటిక చేసాం. ఎవరు వెళ్ళినా కూడా ప్రశాంతమైన వాతావరణం కావాలన్న ఉద్దేశంతో హిందూ శ్మశాన వాటిక రెండు ఎకరాలు. ఇప్పుడు ఇందాక ఆ పెద్ద ఆయన చెప్తా ఉన్నాడు, మా ఈవినింగ్ లేడీస్ మార్నింగ్ జెంట్స్ బ్రహ్మాండంగా నడుస్తుంది సార్ జిమ్ అని. ఎక్కడున్న స్వేచ్ఛ వాతావరణం, మంచి వాతావరణం, మంచి ఆరోగ్యం. కాబట్టి మేము మనం కూడా అప్డేట్ కావాల్సిన అవసరం ఉన్నది. క్యాన్సర్ నిరోధక శక్తి ఇప్పుడే మాట్లాడాం. నేరేడు పండు తింటే క్యాన్సర్ నిరోధక శక్తి వస్తుంది అంటున్నారు. మనకి అంటూ.